JMJ Divyavani YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. దేవా నీ స్పర్శతో అనే టైటిల్ ద్వారా అనుదినము మనం వాక్యాన్ని గమనిస్తూ, ప్రార్థిస్తూ, ధ్యానిస్తూ ఉన్న మనమందరం కూడా మరి ఒకసారి ఈరోజు పవిత్రాత్మ పండుగను జరుపుకుంటున్న మనం ఒకసారి త్రిత్వైక దేవుని గురించి తెలుసుకుందాం.
దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
మొదటిది One God Three Persons, the mystery that embraces us. ఒకే దేవుడు, ముగ్గురు వ్యక్తులు మనలను ఆవరించే పరమ రహస్యం నేటి పండుగ. The Holy Trinity is not a formula, it is the eternal communion of love. The Father is the source, the Son is the world, and the Holy Spirit is the breath of divine life. They are not three gods, but one God in perfect unity. In this divine family, we are invited not just to understand but to belong. పవిత్ర త్రిత్వం ఒక గణితం కాదు, ఇది శాశ్వత ప్రేమతో కూడిన సంబంధం. తండ్రి మూలము, కుమారుడు వాక్యము, పరిశుద్ధాత్మ ఆత్మశ్వాస. వారు ముగ్గురు కాదు, ఒకే దేవుడు పరిపూర్ణ ఏకత్వంలో. ఈ దివ్య కుటుంబంలో మనం గమనించడానికి కాదు, భాగస్వాములు అయ్యేలా పిలువబడ్డాం. అదేవిధంగా రెండవది చూసినట్లయితే Trinity in action, Creator, Saviour and Comforter within us. త్రిత్వ దేవుని వాక్యం మనలో సృష్టికర్త, రక్షకుడు, ఆదరణదాయకుడు. God the Father creates you with purpose, creates us with purpose. God the Son walks with you in pain and redemption. God the Holy Spirit breathes, strengthens, and gives wisdom into your soul, our soul. The Trinity is not far away, it is within your breath, our breath, our choices, your choices, your prayer, my prayer, our prayer. When we love selflessly, the Trinity shines through us, within us, in us, around us, surround us, beside us, before us.
తండ్రి నిన్ను ఉద్దేశంతో మనల్ని సృష్టిస్తారు. కుమారుడు మన బాధలలో నడిచే విధంగా తోడుగా ఉంటారు, రక్షణను అందిస్తారు. పరిశుద్ధాత్మ నీ ఆత్మలో, నా ఆత్మలో బలాన్ని, జ్ఞానాన్ని ప్రసాదిస్తారు, ప్రసరిస్తారు. త్రిత్వదేవుడు దూరంలో కాదు, నీ శ్వాసలో, నా శ్వాసలో, మన శ్వాసలో, మన నిర్ణయాలలో, మన ప్రార్థనలో, నీ ప్రార్థనలో, నా ప్రార్థనలో ఉన్నారు. కాబట్టి మనం నిర్లౌకికంగా ప్రేమించినప్పుడు త్రిత్వదేవుడు మనలో వెలుగుతారు. ఇక మూడవది చూసినట్లయితే, a call to reflect the Trinity, be unity, be love, be light. త్రిత్వైక దేవుడు ప్రతిబింబంగా మనం జీవించాలంటే త్రిత్వ ప్రతిబింబంగా జీవించుదాం, ఏకత్వమవుదాం, ప్రేమగా ఉన్న ప్రజలుగా జీవించుదాం, వెలుగుదాం. The world needs more than words, it needs witnesses. You and I are called to reflect the Trinity by building unity where there is division, offering forgiveness where there is hurt, and shining love where there is darkness. Let us live not just for God, but in God, Father, Son and Holy Spirit. అదేవిధంగా మూడవది చూసినట్టయితే తెలుగులో, ఈ ప్రపంచానికి మాటలు కాకుండా సాక్ష్యాలు అవసరం. మనం త్రిత్వదేవుని ప్రతిబింబంగా జీవించమని పిలువబడ్డాం. చీలిక ఉన్న చోట ఏకత్వాన్ని తీసుకురావాలి, గాయాలున్న చోట క్షమను తీసుకురావాలి, చీకటిలో ప్రేమను పంచాలి, వెలిగించాలి. మనం దేవుని కోసం మాత్రమే కాకుండా దేవునిలో జీవించాలి. తండ్రిలో, కుమారుడిలో, పరిశుద్ధాత్మలో పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి మనమందరం కూడా ముందంజ వేయాలి. ఈరోజు హోలీ ట్రినిటీ త్రిత్వైక సర్వేశ్వరుని పండుగను చేసుకుంటున్న మనమందరం కూడా భగవంతునిలో లీనమై పవిత్రాత్మ మనందరిపై వేంచేసి వచ్చి మనలందరినీ కూడా దీవించునుగాక. Amen. Thank you. God bless us all.